హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు Hamsa Agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా పద్దెనిమిదవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు రోజున మన దగ్గరికి ఒలివా నర్సరీ వాళ్ళు రావడం జరిగింది. నర్సరీ వాళ్ళు మన దగ్గర విత్తనాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా విత్తనాలు భీష్మ థర్టీ సిక్స్ అనేది ఒక వెరైటీ ఇస్తున్నా వాళ్ళకి. రెండో విధంగా అదే కంపెనీలో కొత్తగా ఇదే సంవత్సరం స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం నేను కూడా కొంచెం పెట్టుకొని చూసుకున్నాను, ముందు వీడియోలో అయితే చెప్పడం జరిగింది. చందన జీరో జీరో సెవెన్ ఒక కిలో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ శాంతి త్రిబుల్ నైన్ అనే వెరైటీ ఏడున్నర కిలోలు వాళ్ళు తీసుకోవడం జరిగింది, ఎలైట్ కంపెనీ వాళ్ళది. ఈ విధంగా తీసుకోవడానికి మరి వాళ్ళు ముందుకు వచ్చిర్రు. ఈ సంవత్సరం అంతా తోటలంతా చాలా మంది తగ్గించిండ్రు. మరి తగ్గించినా కూడా వాళ్ళు ధైర్యంతో ముందుకు పెట్టడానికి కారణం ఏంది, అసలు ఏంది దీని సమస్య, దీని గురించి తెలుసుకుందామని నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. వేముల వెంకటేశ్వరరావు అండి.
వేముల వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వరరావు.
ఎక్కడ మీది?
మాది ఇక్కడ బురానపురం దగ్గర ఒలివా నర్సరీ.
బురాన్పురం దగ్గర ఓలివా నర్సరీ.
ఒలి ఒలివా నర్సరీ ఒలి
ఒలివా నర్సరీ బురాన్పురం దగ్గర, మండలం మరిపెడ మండలం.
మరిపెడ.
ఓకే, హైవేకి దగ్గర ఉందా దూరంలో ఉందా?
మరిపెడ హైవే పక్కనే ఉంటుంది సార్.
మీ దగ్గర రైతులు కొన్నికి మిరపనారు కొన్నికి వస్తారు కదా, మరి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు ఏమైనా దారి ఎట్లా తెలుస్తుంది?
వస్తారండి.
వాళ్ళు ఏ విధంగా వస్తారు మీ దగ్గరికి? హైవే రోడ్డుకా లేకపోతే నార్మల్ రోడ్డా?
రై రోడ్డు పక్కనే ఉంటుంది సార్.
రోడ్డు పక్కనే, రోడ్డు పక్కనే ఉంటుంది.
రోడ్డు పక్కనే ఉంటుంది ఉంటుంది
ఓకే, మొత్తం మీ నర్సరీ విస్తీర్ణం ఎంత?
నాలుగు ఎకరాలన్నర ఉంది సార్.
నాలుగు ఎకరాలన్నర. ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఇప్పుడు ఇది రెండున్నర ఏడు కేజీలన్నర తీసుకున్నాం సార్.
ఏడు కేజీలన్నర శాంతి త్రిబుల్ నైన్ తీసుకున్నారు.
శాంతి త్రిబుల్ నైన్ ఏడు కేజీలన్నర, ఇది కేజీన్నర చందన,
ఓకే, చందన కేజీ
ఇది రెండు కేజీలన్నర.
రెండు కేజీలన్నర భీష్మ థర్టీ సిక్స్. ఓకే, ఇది కేజీ చందన, రెండున్నర కేజీలు భీష్మ థర్టీ సిక్స్.
అవునండి అవునండి
ఓకే, ఇంత ధైర్యం చేసి ఇప్పుడు దాదాపుగా నేను ఏం చెప్తున్నా, రైతులందరూ మిరప తోటలు తగ్గించారు, కానీ మీరు విత్తనాలు కొనుక్కొని మరీ పెట్టుకున్నారు.
అవును సార్. అవునండి.
మరి పెట్టుబడులు ఎలలేస్తాయా? ఇవి పోకపోతే ఎట్లా? ఏంది దీ ధైర్యం ఏంది?
ఇప్పుడు మనకి రైతులు నమ్మకమైన రైతులు పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం మన దగ్గర సాధిన వాళ్ళు ఉన్నారండి.
ఓకే
ఈ సంవత్సరం వాళ్ళు మన దగ్గరికి గింజలు తీసుకురాలేదు, మీరే గింజలు పోసి మాకు ఇవ్వండి అంటే నేను పలానా గింజలు పోస్తున్నానని చెప్పా.
ఓకే,
పలానా గింజలు అంటే ఎలేటు కంపెనీ వాళ్ళది త్రిబుల్ నైన్, సఫల్ భీష్మ వాళ్ళు థర్టీ సిక్స్ ఇది పోస్తున్నానని చెప్తే నమ్మకంగా తీసుకుంటానని చెప్పారు వాళ్ళు.
వాళ్ళు ముందుగా మీకు ఆర్డర్స్ ఇచ్చారా?
ఆర్డర్స్ ఇచ్చారు.
ఆర్డర్ తీసుకున్నారు. ఓకే, అయితే వాళ్ళు ఎందుకు వాళ్ళు పెట్టుకో ఎందుకు పెట్టుకోవట్లేదు? భూమి మీద మట్టు మీద ఎందుకు పెంచుకోవడానికి కారణం?
వాళ్ళ దగ్గర పోస్తే వర్షాలకే బతికి బతక కొంత చికాకు అయిపోతుంది.
ఓకే
మన దగ్గర అయితే నర్సరీలో మంచిగా క్వాలిటీ మంచిగా ఉంది, సాదటం విధానం బాగుంది మీ దగ్గర తీసుకుంటే మీరు జాదంటే మేము తీసుకుంటాం అని చెప్పారు వాళ్ళు.
ఓకే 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 ఎన్ని సంవత్సరాల నుంచి నీకు అనుభవం ఉంది నర్సరీ మీద?
నమ్మకం రైతులకి.
మనకి పది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది సార్ నర్సరీలో.
పది సంవత్సరాల నుంచి. ఓకే, ఇప్పుడు నారు పోసుకున్న తర్వాత ఎన్ని రోజులకు మొక్కలు రైతు చేతికి ఇస్తారు?
నలభై ఐదు నుంచి యాభై రోజులు చేతికి ఇస్తాం సార్.
నలభై ఐదు నుంచి యాభై రోజులు.
యాభై రోజులు
ఓకే, యాభై రోజుల వరకు మొక్క పెంచి వాళ్ళకి ఇస్తారు.
పెంచిస్తాం సార్.
ఓకే, ఇప్పుడు మీ మీ సెల్ నెంబర్ చెప్పండి.
Okay, nine eight four nine five three four one seven eight seven eight eight eight.
Nine eight four nine five three four one seven eight four one seven eight. Okay, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు మారేష్.
మారేష్. ఓకే, మీరిద్దరు పార్ట్నర్సా?
అవును.
అవునండి,
ఇద్దరు పార్ట్నర్స్. ఇద్దరు ఎప్పటి నుంచి పార్ట్నర్స్లో ఉన్నారు?
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి పార్ట్నర్స్.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఆ అన్నగారిని అయితే మొత్తం అయితే అడిగేసిన, మిమ్మల్ని అడగడానికి ఛాన్స్ ఏం లేదు. ఓకే, ఇప్పుడు సేమ్ అంతేనా?
సేమ్ అంతే. హ్మ్.
ఓకే, ఈసారి అయితే కష్టంగా ఉంది మరి, మరి ఎలా మీ ధైర్యం ఏంది?
అవును సార్. మాకు ఆర్డర్స్ ఉన్నాయి.
మీకు ఆర్డర్స్ ఉన్నాయి.
ఆ! మా దగ్గరకొచ్చే రైతులు మాకు ఆర్డర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, మీ భీష్మ థర్టీ సిక్స్ అడిగారు, శాన్ త్రిబుల్ నైన్ అడిగారు.
అవును. అడిగారు.
అడిగి అడిగినందుకు మీరు ముందుగాల తీసుకుపోయి పెట్టుకున్నారు, ఆర్డర్స్ తీసుకున్నారు.
అంటే వాళ్ళు ఇదివరకు తెచ్చుకున్నారవి.
ముందుగా ఆర్డర్ తీసుకున్న తర్వాతనే మీరు తీసుకున్నారు అన్నట్టు.
ఇదివరకు తెచ్చుకున్నారవి వాళ్ళు.
అవునండి.
వాళ్ళు వాళ్ళు సొంతం కొనుక్కొచ్చుకొని ప్యాకెట్లు మా దగ్గరిచ్చారు. అయి మేము చాదిచ్చినాం వాళ్ళకి నారు.
Last year.
Last year.
Okay,
ఈసారి మేమే సీడ్ కొని మేమే ఇస్తున్నాం వాళ్ళకి.
మీరే ఇస్తున్నారు. ఓకే, అదండి, వాళ్ళైతే ధైర్యంగా వాళ్ళకు వేసుకోవడం జరిగింది.
అట్లా.
అదేవిధంగా వాళ్ళకు ఆర్డర్స్ ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళ రైతులు. మేము భూమి మీద పెంచుకుంటే వర్షాలకి కుళ్ళుడు వస్తున్నాయి, అవి మేము మెయింటైన్ చేయలేకపోతున్నాము, మీరైతే నేరుగా మీరు మంచిగా పెంచిస్తారు, మీ దగ్గర నమ్మకం బాగుందని వాళ్ళ కాడ ఆర్డర్స్ మరీ తీసుకొని వాళ్ళకు రైతులు ఇవ్వడం ద్వారా వాళ్ళు మన దగ్గర అయితే ఈ విధంగా కొనడం జరిగింది. ఓకే అండి, ఇదైతే ఇది సమాచారం. దీనికి మీకు ఏమైనా కావాలనుకున్న వాళ్ళు మా నంబర్కి అయితే ఫోన్ చేయవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలపండి. ఇంకేదైనా సలహాలు మాకైనా తెలియకపోతే మీ మీ ద్వారా మాకైనా సలహాలు ఏమైనా ఏదలుచుకుంటే కామెంట్లో తెలపండి. ఓకే, ఇది మరిపెడ హైవే. మరిపెడ హైవే నుంచి ఇటు సూర్యాపేట హైవేకి పోయే దారిలో ఇక్కడ చూస్తే ఒలివా నర్సరీ, ఒలివా నర్సరీ మా వద్ద మిరపనారు అమ్మబడును. ఇది ఒలివా నర్సరీ. ఇట్లా వెళ్తే ఇదండి నర్సరీ. ఇది ఎంట్రీ అండి. ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు. ఇక్కడ ఇది నాలుగు ఎకరాల నర్సరీ. ఇప్పుడు ఈ నర్సరీ పెట్టి ఆల్రెడీ మొక్కలు పెట్టి ఇది పది పదిహేను రోజులు అయితేనే ఉన్నది. ఇది చూస్తే నాలుగు ఎకరాల నర్సరీ ఇది. మెయింటెనెన్స్ అయితే మన వాళ్ళు భారీ గట్టిగానే చేస్తున్నారు. ఓకే అండి.